Hi, hello, good morning everyone. ఈరోజు వచ్చేసి మీకు ఈ వీడియో చూస్తేనే నాకే కొద్దిగా బాధ అనిపించింది. మనం ఏం చేస్తున్నామో, మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం అనేది మనకు అర్థం కావడం లేదు. పిల్లలకి మనకి మధ్య కమ్యూనికేషన్ ఏముందో, మరి మనం ఎలా ఉన్నాం అనేది కొద్దిగా ఆలోచన చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లక్ష్యం ఏంది, మనం నెరవేర్చాల్సిన అది ఏముంది? ఒకటి, మనము ఈరోజు ఈ స్థాయికి వచ్చినామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ లేనిది మనం ఇంతవరకు రాం. ఒక డ్రెస్ కొనాలన్నా, ఒక దండ కొనాలన్నా, ఒక ఏదైనా కానీ, ఒక పెన్ను కానీ, ఒక స్లేట్ కానీ, ఒక నోట్స్ కొనాలన్నా ఏదైనా పేరెంట్స్ నుంచే మనం తీసుకుంటాం. అంటే మనకి ఒక ఏజ్ వచ్చేంత వరకు మనం పేరెంట్స్తోనే ఉంటాం, పేరెంట్స్ నుంచే తీసుకుంటాం. బట్ మనం ఒక్కసారి లైఫ్లో ఒక జాబ్ కానీ లేదా ఏదన్నా కానీ మనం సంపాదించడం మొదలు పెడితే వాళ్ళని మర్చిపోతున్నాం. ఇస్ కరెక్టా రాంగా చెప్పండి? మనం మర్చిపోతాం. మనం వాళ్ళకి ఎంత విలువిస్తున్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అంటే వాళ్ళు మనకి అవసరం లేదనుకుంటాము, బట్ అది ఏదో తెలియదు కానీ బట్ మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి విలువ ఇవ్వడం మర్చిపోతున్నాం. అదేవిధంగా మనం మన పిల్లల దగ్గర అవి అదే విధంగా బిహేవ్ చేయడం వల్ల పిల్లలు కూడా వాళ్ళు ఈరోజు మనం ఏం చేసామో రేపొద్దున వాళ్ళు కూడా మనల్ని అదే చేస్తారు. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం కూడా మనకు కూడా అదే పొజిషనే కదా. బట్ ఎవరైనా పిల్లలకి నేర్పించాల్సినది ఏంటంటే పెద్దల్ని గౌరవించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని ఎక్కడ ఏం నేర్ ఏం మాట్లాడాలో, ఏం చేయాలో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్పించండి. చదువుతో సంస్కారం వస్తుందో లేదో నాకు తెలియదు కానీ మనం మాట్లాడే విధానం కానీ లేదా మనం బిహేవ్ చేసే దాన్ని బట్టి కానీ మన పిల్లలు మన మీదే డిపెండ్ అయి ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి. ఇంకోటి ఏంటంటే ఏదైనా కానీ లే అంటే లాంగ్వేజెస్ అనేది ఎట్లా ఉంటుంది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిల్లలు వచ్చిన తర్వాతనే, అంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిల్లల దగ్గర కూర్చొని హోంవర్క్స్ రాపించడం. అంటే మనకి పిల్లలకి మధ్య మంచి బాండింగ్ కమ్యూనికేషన్ ఉండాలి అంటే కంపల్సరీ మనం పిల్లల ముందర కూర్చోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది లేకోకుండా హోంవర్క్స్ రాసుకోండి, మీరు చేసుకోండి, పెట్టుకోండి అని మన మన ప్రకారం మనము మన వర్క్ మీద పడి మనం చేసుకున్నామంటే పిల్లలకి ఏది తెలియదు. ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినారంటే వాళ్ళని కూడా నవ్వుకుంటూ మాట్లాడించడం, వాళ్ళతో కలిసిపోవడం అనేది పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్పించాల్సిన ముఖ్యమైన విషయాలు. ఇంకోటి ఏంటంటే మనం ఎంత పెద్దవాళ్ళమైనా, ఎంత సంపాదించినా, ఎంత చేసుకున్నా తల్లిదండ్రులు మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీకు ఎంత మనం అందరి గురించి ఆలోచన చేస్తాం, బయట కూర్చొని చాలా మందితో సవాల్ చేస్తూ ఉంటాం, బాగా మీటింగ్స్ వేస్తాము, లేదా ఫ్రెండ్స్తో మీటింగ్ చేస్తాం. కానీ ఒక తమ్మునితోనో అక్కతోనో చెల్లెలతోనో మాట్లాడేకి మనకి టైం ఉండదు. ఓకేనా? పేరెంట్స్కి గౌరవించడం కూడా తెలియదు.
అని నేను అనను, కానీ కొంత అంత కొంతమంది అయితే ఉంటారు కదా. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో వృద్ధాశ్రమాలు చాలా ఉన్నాయి. దానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసి మనమే అనుకుంటాం. ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా నాకు కన్నీళ్ళు ఆగడం లేదు. బట్ ఏదైనా కానీ మీరు మీ పిల్లల ముందర కానీ లేదా ఏదైనా కానీ పిల్లలకు కానీ నేర్పించండి. స్కూల్లో ఇవన్నీ నేర్పించరు. ఏం నేర్పిస్తారంటే చెప్తారు, వదిలేస్తారు. కానీ పాటించేది వాళ్ళు పాటిస్తారంటే మనం చూసే వాళ్ళు పాటించేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. ఇంకోటి, నీ గోల్స్ ఏంది? నీ గోల్స్ అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు నేను చేయడం, వా ఎదుటి వ్యక్తులు ఏది చేస్తున్నారు మనం చేయడం, ఇది కాదు. నువ్వు ఏదైతే అలుపు లేకోకుండా నీ ఇష్టపూర్వకంగా నువ్వు ఏ వర్క్ చేస్తావో అదే నీ గోల్స్. వాళ్ళు ఏదో సక్సెస్, అందులో వాళ్ళకి సక్సెస్ రావచ్చు, మనకు రాకపోవచ్చు. బట్ దాన్ని తీసుకొని మనం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏది కావాలో అదే చేయాల, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్తో కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. చాలా మంది మొబైల్స్ ముందర కూర్చొని ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఉండడం ఇవన్నీ చాలా ఇళ్ళలో జరుగుతున్నాయి. బట్ అవన్నీ స్టాప్ చేసి మన ప్రాణం లేని ఒక మొబైల్కి విలువిస్తున్నాం. ప్రాణం ఉన్న మన మనుషుల మధ్య మనకి మనం ఎంత మాత్రం విలువిస్తున్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇంకోటి అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఓకేనా? మనం ముఖ్యమైన విషయాలు పిల్లలకి నేర్పించండి. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని కూడా ఎప్పుడైనా కానీ నీకు చేత కాదు, నీకు అవసరం లేదు, నువ్వు ఇది నువ్వు ఇది అని ఎప్పుడు అంటే నువ్వు మొద్దు, నువ్వు చదవలేవు, నువ్వు రాయలేవు, నువ్వు ఇలాను అని మాత్రం పిల్లలని అనకండి. ఎంత డల్ అన్నా కానీ నువ్వు నేర్చుగా నేర్చుకోగలవు, నువ్వు చదవగలవు, నువ్వు రాయగలవు, నువ్వు ఆడగలవు అని మంచి మోటివేషన్ చేయండి. వాళ్ళకి మోటివ్ ఎంత మనం మోటివేషన్ చేస్తామో అంతగా ఎదుగుతారు. ఎందుకంటే ఒక బాల్ని మనం ఎంత ఫోర్స్గా వదిలితే అది ఎంత ఎత్తుకు ఎగురుతుందో మన మాటలు కూడా పిల్లలకి అదే విధంగా ఉండాలి. మనం ఎంత బూస్టప్ చేస్తామో పిల్లలు అంత బాగా చదువుతారు. మన మాటల్లోనే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి తల్లిదండ్రి ఈ ఇప్పుడు చదవలేవా, రేపు చదవగలుగుతావు, ఎల్లుండి చదవగలుగుతావు అని మోటివేషన్ చేయండి, ఓకేనా? ఓకే. ఇంకోటి, ప్రతి మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మన ఫ్యామిలీ మెంబర్స్ని మర్చిపోకండి, పేరెంట్స్ని అస్సలు మరవకండి. మీకు ఎంత బిజీ లైఫ్ ఉన్నా ఒక్కసారైనా ఒక్కసారైనా ఒక్క ఫోన్ చేసి మాట్లాడండి ప్లీజ్. ఓకే. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఎలా గౌరవించాలి, పిల్లలతో ఎలా పెద్దవాళ్ళతో ఎలా గౌరవించాలి, ఎలా ఉండాలి అనేది పిల్లలకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.